అందరికీ నమస్కారం. kathalapallaki ఛానల్కి స్వాగతం. ఇప్పుడు మనం ఈ బంధం ఏనాటిదో పార్ట్ వన్ థర్టీన్ విందాం. స్వామీజీ శ్రావ్యతో పూజ చేయిస్తూ, ఇప్పుడు నువ్వు చేయబోయేది మూడవ ఆచారం. దీన్ని పశ్చిమ భారతదేశంలోని ప్రజలు నారాళీ పూర్ణిమ అనే పేరుతో జరుపుకుంటారు. ఆ పశ్చిమ భారత ప్రజలు తమ దేవునిగా భావించే సముద్రదేవుడైన వరుణదేవుని సమర్పించినట్టుగా బియ్యం, పువ్వులు మరియు కొబ్బరికాయలు సమర్పించాల్సి ఉంటుంది అన్నారు స్వామీజీ. అందుకు శ్రావ్య సరే అని, ఇంతకీ ఇక్కడ సముద్రం ఎక్కడుంది స్వామీజీ అని అడిగింది చుట్టూ చూస్తూ. దాంతో రాధగారు, ఇదిగో ఇవి తీసుకో అని చెప్పి స్వామీజీ గారు చెప్పిన ఒక పళ్ళెంలో పెట్టి అవి శ్రావ్య చేతిలో పెడుతూ, నిన్ను సముద్రం దగ్గరకు అల్లుడు గారు తీసుకెళ్తారు. అక్కడికి వెళ్ళిన వెంటనే నువ్వు చాలా నిష్టగా ఆ వరుణదేవుని ప్రార్థించి పూజిస్తూ ఇవి సముద్రంలో కలిపేసేయ్. ఈ లోపు మేము మిగతా పూజలకు ఏర్పాట్లు చేస్తాం అన్నారు రాధగారు. దానితో శ్రావ్య సరే అని ఆవిడ చెప్పినట్టుగానే హర్షతో కలిసి అక్కడికి అరగంట దూరంలో వేరే ఊర్లో ఉన్న సముద్రం దగ్గరకు వెళ్ళి ఆ వరుణదేవుణ్ణి పూజిస్తూ వాటిని సముద్రదేవునికి సమర్పించేసింది. తర్వాత ఇద్దరూ గుడికి రిటర్న్ చేరుకున్నాక స్వామీజీ గారు, అమ్మ శ్రావ్య, ఇప్పుడు నువ్వు చేయాల్సింది నాలుగవ ఆచారం. కజారీ పూర్ణిమ అనే పేరుతో ఆచరించే ఈ పండుగను మధ్య భారతదేశంలోని ప్రజలు జరుపుకుంటారు. ఇందులో భాగంగా ఇంతకు ముందే అంటే కజరి నవమి నాడు సుశీల నీతో పొలంలో నుండి మట్టిని తెప్పించి ఒక కుండీలో నీతో బార్లీ మొక్కను నాటించింది, నీకు గుర్తుంది కదా అనడంతో, హా స్వామీజీ, నేను మా అత్తగారింటికి వచ్చాక ఒకరోజు నా చేత పొలం నుండి మట్టిని తెప్పించి ఒక మొక్కను నాటించారు. అప్పుడు అత్తయ్య గారు చెప్పారు కూడా, అది నేను చేయాల్సిన పూజలో ఒక భాగమని అంది శ్రావ్య. అవును తల్లి, కజరీ నవమి రోజున మహిళలు పొలం నుంచి మట్టిని తీసుకొచ్చి కుండీలో విత్తుతారు. మరియు అది కజరి పూర్ణిమ వరకు పెరిగినప్పుడు ఆ రోజు స్త్రీలందరూ ఉపవాసం ఉండి ఈ బార్లీని తలపై పెట్టుకుని ఊరేగింపుగా వెళ్ళి చెరువులో లేదా నదిలో నిమజ్జనం చేస్తారు. ఇది తమ కొడుకు మరియు ఇతర మగ సభ్యుల దీర్ఘాయువు కోసం చేయబడుతుంది. ఈరోజు చండీ హోమం అయ్యేంత వరకు నీ ఉపవాసం ఉంటున్నావు కాబట్టి ఇప్పుడు నీవు ఆ కుండీని నీ తలపై పెట్టుకుని ఊరేగింపుగా వెళ్ళి ఇక్కడి కిలోమీటర్ దూరంలో సోమేశ్వర ఆలయంలో ఉన్న చెరువులో దీన్ని నిమజ్జనం చేయాలి అంటూ సుశీల గారి వైపు చూడడంతో సుశీల గారు ఆ కుండీని ఎత్తి శ్రావ్య తలపై పెట్టారు. పిల్లలందరూ కార్లలో వాళ్ళకంటే ముందుగానే శివయ్య గుడికి వెళ్ళిపోగా పెద్దవాళ్ళు శ్రావ్యతో కలిసి ఆ చండీ గుడికొచ్చిన భక్తులతో కలిసి ఊరేగింపుగా సోమేశ్వరాలయానికి చేరుకుని లోపలికి వెళ్లారు. ఆ తర్వాత శ్రావ్య ఆ గుడిలో ఉన్న చెరువులో ఆ బార్లీని నిమజ్జనం చేసేసింది. ఆ తర్వాత స్వామీజీ, ఇప్పుడు ఐదవదిగా నువ్వు పాటించాల్సింది పవిత్రోపణ ఆచారం. ఈ రోజును గుజరాత్లోని ప్రజలు శివుణ్ణి ఎంతో భక్తితో ఉత్సాహంతో పూజిస్తారు. పవిత్రోపణలో భాగంగా వారు పంచగవ్య అనగా ఆవు నెయ్యి, పాలు, పెరుగు మొదలైన వాటిలో దూదివత్తులు ముంచి శివుడికి నైవేద్యంగా పెడతారు. కావున ఇప్పుడు నువ్వు కూడా చేయాల్సింది అదే అని అనడంతో శ్రావ్య సరే అని స్వామీజీగా చెప్పినట్టుగానే చాలా శ్రద్ధగా అన్నీ చేసేసింది.
ఆ తర్వాత స్వామీజీ, ఇక చివరిగా నువ్వు పాటించాల్సిన ఆచారం అమర్నాథ్ యాత్ర. కాకపోతే ఎంతో కష్టతరమైన యాత్ర నీవు చేయకపోయినా ఈ చివరి రోజున అక్కడ జలరూపంలో ఏర్పడిన శివునికి నీవు ఖచ్చితంగా గంగాజలాన్ని సమర్పించి ఆ శివుని పూజించాల్సి ఉంటుందన్నారు. అందుకు శ్రావ్య, జలరూపంలో ఉండే శివుణ్ణా? మరిక్కడ జలలింగం లేదుగా స్వామీజీ అని అడిగింది శ్రావ్య. అందుకు స్వామీజీగా చిన్నగా నవ్వుతూ, ఆ అమర్నాథ్ గుహలో నీటి చుక్కలతో ఏర్పడే మంచుగడ్డ శివలింగాన్ని తలపిస్తుంది. అదే ఆ జలరూప శివలింగం. అలా ఏర్పడిన జలలింగాన్ని పంచభూతాల శక్తి కలిగి ఉన్న నీ భర్త చేత నిన్న ఆ అమర్నాథ్ గుహలో పడే అతి శీతలమైన అదే నీటి చుక్కలను రప్పించి ఆ జలలింగాన్ని చేయించాను తల్లి అన్నారు స్వామీజీ. అది విన్న శ్రావ్య షాక్ అవుతూ తన మనసులో, ఓ అందుకేనా నిన్న వీళ్ళు నైట్ అంత లేట్గా వచ్చారు అనుకుని హర్షవైపు చూస్తూ, my cute happy, నా కోసం నిన్నంతా ఎంత కష్టపడి ఉంటారో కదా మీరు అనుకుంటూ హర్షవైపు ప్రేమగా చూసింది. ఆమెను చూసిన హర్ష కూడా ఆమెకు లైట్గా స్మైల్ ఇచ్చి ముందుకు చూడు అని సైగ చేశాడు. దానితో శ్రావ్య తేరుకుని స్వామీజీ వైపు తిరగ్గా స్వామీజీ చిన్నగా నవ్వి పదతల్లి అంటూ శ్రావ్యని ఆ లింగాన్ని ఏర్పరిచిన చోటుకి తీసుకెళ్లారు. అక్కడికి వెళ్ళి అక్కడున్న సెటప్ని చూడగానే శ్రావ్యతో పాటు ప్రణయ్, చాణక్య వాళ్ళు కూడా షాక్ అయ్యారు. స్వామీజీ గారు మాట్లాడుతూ, చూడు తల్లి, అమర్నాథ్ యాత్ర అనేది ఎన్నో కష్టాలు అవాంతరాలతో కూడి ఉన్న యాత్ర. అంతటి కష్టతర యాత్ర పూర్తి చేయడంలోనే ఆ భక్తుల యొక్క భక్తి వ్యక్తపరచబడుతుంది. అంత పవిత్రమైన యాత్ర నీవు చెయ్యకుండానే, నీ భక్తిని ఆ శివయ్యకు చూపించకుండానే ఆ గంగాజలాన్ని ఆ శివయ్యకు సమర్పించడం అనేది సమంజసం కాదు. అందుకే ఆ యాత్రకు ప్రతిగా నీవి గంగాజలాన్ని నీ తలపై ఎత్తుకుని ఆ నిప్పులపై నడుస్తూ వెళ్ళి అవతల వైపున్న జలలింగానికి గంగాజలాన్ని సమర్పించాలనడంతో శ్రావ్య ఒక్కసారిగా ముఖం వేలాడేసింది. చాణక్య అయితే తన బంగారం అంత కష్టపడిపోతున్నందుకు వెలవెల్లాడిపోతూ ఆమెతో నిప్పులు తొక్కిస్తున్నందుకు ఆ స్వామీజీపై వస్తున్న కోపాన్ని అతి కష్టంగా అణుచుకుంటున్నాడు. శ్రావ్య దీనంగా హర్షవైపు చూడగా హర్ష ముందుకొచ్చి ఆమె చేతుల్ని తన చేతుల్లోకి తీసుకుని, చూడు బంగారం, భక్తితో చేసే ఏ పని కూడా నొప్పిని కలిగించదు. అందుకే ఆ శివుడికి మనస్ఫూర్తిగా నమస్కారం చేసి భక్తితో నీ మనసులో శివయ్యను స్మరిస్తూ కేవలం ఆ శివుడి మీదే నీ మనసును లగ్నం చేసి ఆ నిప్పులపై నడువు. నేను చెప్తున్నాను చూడు, నీకు అస్సలు నిప్పులపై నడుస్తున్నట్టుగానే అనిపించదు అన్నాడు హర్ష. అతని మాటలకు శ్రావ్యపై అతని కళ్ళల్లో కనిపిస్తున్న ప్రేమకు, కేరింగ్కి అందరూ ఎంతో ముచ్చటగా చూస్తున్నారు వాళ్ళిద్దరినీ. కానీ శ్రావ్య మాత్రం అది ఏం పట్టించుకోకుండా, మన పెళ్ళయ్యేంత వరకు ఆ దేవుడంటేనే నమ్మకం లేని మీరు ఇప్పుడు ఆ దేవుడి గురించే నాకు ఇలా హితబోధ చేస్తుంటే అస్సలు నమ్మలేకపోతున్నానండి అంది కొంచెం వెటకారంగా.
దానితో హర్ష ఆమె తలపై చిన్నగా మొట్టి అక్కడ గంగాజలంతో నిండి ఉన్న చిన్న బిందెను తీసుకుని శ్రావ్య తలపై పెట్టి, నేను చెప్పినట్టు చెయ్యి బంగారం అని చెప్పి పక్క తప్పుకున్నాడు. దానితో శ్రావ్య సరే అని కళ్ళు మూసుకుని తన మనసులో, శివయ్య, నాకు తెలిసి భక్తి అంటే ఆరాధించడమే కాదు, ప్రేమించడం కూడా. అలా చూస్తే నేను మిమ్మల్ని ప్రేమిస్తున్నాను తండ్రి, చాలా అంటే చాలా ప్రేమిస్తున్నాను మిమ్మల్ని. కావున నా ఈ ప్రేమలో మీ భక్తిని చూసుకుని దయచేసి ఆ నిప్పు కణికలు నాకు శీతల కణికలు అయ్యేలా చెయ్యి స్వామి అనుకుంటూ కళ్ళు తెరిచి మనసులో శివయ్యను స్మరిస్తూ ఓం నమశివాయ అనుకుంటూ నిప్పులపై నడవడం మొదలుపెట్టింది శ్రావ్య. మన తింగరి శ్రావ్య చేసిన తింగరి ప్రార్థనలో ఆ శివయ్యకి ఏం భక్తి కనిపించిందో ఏంటో, ఆ నిప్పులపై నడుస్తున్న శ్రావ్యకు ఆమె కోరుకున్నట్టుగా నిజంగానే ఆ నిప్పు కణికలు చల్లని మంచిగడ్డల అనుభూతిని కలిగించాయి ఆమెకు. అదే అనుకుంటే పైగా ఆ నిప్పులు ఆమె కాళ్లకు గాయాలు చేయకపోవడం ఇంకా పెద్ద ఆశ్చర్యం. వాటిపై నడవడం పూర్తి చేసిన శ్రావ్య చివరిగా స్వామీజీగా చెప్పినట్టుగా ఆ గంగాజలాన్ని ఆ జలలింగ శివునికి సమర్పించేసింది. ఆ వెంటనే అందరూ ఆమె దగ్గరికి వెళ్ళి ఆమె కాళ్ళు ఎలా ఉన్నాయంటూ కంగారుగా పట్టుకుని చూస్తుంటే శ్రావ్య తనకి ఏం కాలేదంటూ తన కాళ్ళను చూపించి ఆ నిప్పు కణికలు తనకు కలిగించిన అనుభూతిని కూడా చెప్పింది. దానితో స్వామీజీ, ఆ అమర్నాథ్ యాత్రకు ప్రతిగా నేను ఈ నిప్పుల గుండా ఏర్పాటు చేయిస్తే ఆ శివయ్య నీ భక్తిని గ్రహించి ఇక ఆయనకి నీవు నీ భక్తిని నిరూపించాల్సిన అవసరం లేదన్నట్టుగా ఆ శివయ్య ఇలా చేశాడు తల్లి అన్నారా స్వామీజీ. దానితో శ్రావ్య తన మనసులో thank you Shivayya అనుకుని హర్ష వైపు చూసింది, ఇది మీ వల్లనే సాధించగలిగాను అన్నట్టుగా. అందుకు హర్ష చిన్నగా నవ్వు ఊరుకున్నాడు. ఇంతలో అతన్నే చూస్తూ నిలబడిన శ్రావ్య ఒక్కసారిగా అరవడం మొదలుపెట్టింది ఒళ్ళంతా తడుముకుంటూ. దానితో హర్ష కంగారుగా ఆమె దగ్గరకు వెళ్ళి ఆమెను పట్టుకుని, బంగారం బంగారం ఏమైంది నీకు అంటుండగానే స్వామీజీ గారు పైకి చూసి, నాయనా హర్ష, పౌర్ణమి చంద్రుడు వచ్చేశాడు, అందుకే శ్రావ్యకి బాధ కలుగుతోంది, త్వరగా ఆమెని కారులోకి తీసుకెళ్ళిపో అనడంతో హర్ష సరేనని శ్రావ్యనెత్తుకుని స్పీడ్గా ఆమెను కారులోకి తీసుకెళ్ళిపోయాడు. దానితో శ్రావ్య కాస్త నెమ్మదిస్తుంటే హర్ష ఫుల్గా ఏసీ ఆన్ చేసి అప్పటికే అక్కడికి వచ్చి శ్రావ్య కోసం కంగారు పడుతున్న కుటుంబ సభ్యులతో తను బాగానే ఉందని చెప్పి స్వామీజీ వైపు తిరిగి ఆయనతో, స్వామీజీ, శ్రావ్య ఆల్మోస్ట్ అన్ని ఆచారాలు పూర్తి చేసేసింది కదా, అయినా కూడా ఆ కిరణాలు తనపై తమ ప్రభావాన్ని కాస్తైనా తగ్గించుకోకుండా ఇంతకుముందు తనకి ఎంత బాధనైతే కలిగించేవో ఇప్పుడు కూడా అంతే బాధను కలిగిస్తున్నాయేంటి అని అడిగాడు అసహనంగా హర్ష. ఈలోపు సుశీల రాధగారు శ్రావ్య దగ్గరికి వెళ్ళి ఆమెను చూసుకుంటున్నారు. హర్ష మాటలకు వినోద్ కూడా, అవును స్వామీజీ, ఆ చండీయాగం తప్పిస్తే శ్రావ్య ఇప్పటి వరకు అన్ని పూజలు ఆచారాలు చేసేసింది, కానీ తనకు కొంచెమైనా పౌర్ణమి ప్రభావం తగ్గకపోవడం చూస్తుంటే నాకెందుకో ఈ చండీయాగం పూర్తి చేసినా కూడా ఫలితం దక్కదేమోనని అనిపిస్తోంది అన్నాడు వినోద్.
అందుకు స్వామీజీ, చూడు నాయనా, కొన్నింటికి ఫలితం వెంట వెంటనే చూపిస్తుంది, అలానే మరికొన్నింటికి అది పూర్తయ్యేంత వరకు ఫలితం చూపించదు. గత జన్మలో ఆ దంపతులు పక్షం రోజులు నిద్రాహారాలు మాని ఎంతో భక్తి శ్రద్ధలతో పూజలు చేసినా కూడా ఒక్క అఖండ జ్యోతి వెలిగించినందుకు ఎలా అయితే వారికి కొసరంత కూడా ఫలితం కలగలేదో, అలానే ఇప్పుడు కూడా శ్రావ్య చండీ హోమం పూర్తి చేసేంత వరకు ఆమెకు కూడా తన శాపం కొంచెం కూడా పోదు అన్నారాయన. ఆ తర్వాత అందరూ శ్రావ్యం తీసుకుని మావుళ్ళమ్మ గుడికి చేరుకున్నారు. బహిరంగంగా జరగాల్సిన చండీయాగానికి అప్పటికే విజయ్ గారు గుడి ఆవరణలో పైనంతా ఆ చంద్రుని కిరణాలు పడకుండా డేరాలు కట్టించేయడంతో శ్రావ్యను నేరుగా ఆ హోమం ఏర్పాటు చేసిన చోటికి తీసుకెళ్లి ఆమె నా పూజలో కూర్చోబెట్టారు. భారీ ఎత్తున జరగబోయే ఆ చండీ హోమాన్ని దర్శించేందుకు ఆ ఊరిలో నుండి, అలాగే చుట్టుపక్కల ఊర్ల నుండి, అలానే చాలా దూరపు ఊర్ల నుండి కూడా ఎంతోమంది భక్తులు ఇచ్చేశారు. అప్పటికే శంకర్ మహాదేవ్ గారు, ఆయనతో పాటు ఆయన సతీమణి గౌరీ గారు కూడా అక్కడికి వచ్చున్నారు. పండితులందరూ కలిసి శ్రావ్యతో చండీ హోమం చేయించడం మొదలుపెట్టారు. ముందుగా ఆమెతో దుర్గా సప్తశతిలోని మంత్రాలను వల్లింపజేస్తూ యాగం జరిపిస్తున్నారు. శ్రావ్య ఆ యాగగుండం ముందు కూర్చుని ఆ పండితులు చెప్తున్నట్టుగానే ఆ గుండంలో నెయ్యిని పోస్తూ తనకి తిరగని మంత్రాలను ఎంతో కష్టంతో నిష్టగా ఎటువంటి తప్పులు లేకుండా వల్లిస్తోంది. ఆ విధంగానే దాని తర్వాత నవాక్షరి మంత్రం కూడా పూర్తి చేశాక ఆ తర్వాత కుమారి పూజను మొదలుపెట్టారు. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ప్రస్తుత కాలంలో మహిళలపై జరుగుతున్న అమానుష దాడుల్లో ప్రతి మగవాడు ఆయా స్త్రీలను లేదా చిన్నపిల్లలను దేవతా స్వరూపాలుగా చూస్తే ఎలాంటి దురాగతాలు జరగవని, ప్రతి స్త్రీ ప్రతి ఆడపిల్ల ఒక పరాశక్తితో సమానమని, ఆ పరాశక్తి స్వరూపమైన చాటి చెప్పడం ఈ కుమారీ పూజలో ఒక భాగం. అలాగే కుమారీ పూజ భక్తులకు అనేక ఆశీర్వాదాలను ఇస్తుందని, అలానే అన్ని ప్రమాదాలను తొలగిస్తుందని కూడా నమ్ముతారు. కుమారీ పూజ యొక్క తాత్విక ఆధారం మహిళల విలువను స్థాపించడమే. కావున ఈ పూజకు ఒక పదేళ్లలోపు కన్యను ఎన్నుకుని ఆమెను అమ్మవారిలా అలంకరించి ఆమెను దేవతా స్వరూపంగా పూజించాల్సి ఉంటుంది. ఈ మాటలన్నీ విన్న శ్రావ్య ఇప్పుడు ఈ కుమారి పూజలో కూర్చోబోయే పాప ఎవరా అని చూస్తుండగా అక్కడికి చిన్ను అమ్మవారిలా అలంకరించుకుని వచ్చింది. దానితో ఆమెను చూసిన శ్రావ్య షాక్ అవుతూ నిన్న చిన్ను తనకు కూడా ఈ పూజలో భాగం ఉందని చెప్పడం గుర్తొచ్చి ఆ రూపంలో ఎంతో ముద్దుగా ఉన్న చిన్నుని ముచ్చటగా చూస్తూ ఆమెకు మెటికలు విరిచింది. అక్కడున్న అందరూ కూడా చిన్ను వైపు కళ్ళార్పకుండా ఎంతో అబ్బురంగా చూస్తున్నారు, ఏదో అద్భుతాన్ని చూస్తున్నట్టుగా. తర్వాత చిన్నుని అమ్మవారి స్థానంలో కూర్చోబెట్టి శ్రావ్య చేత ఆమె కుమారి పూజ కూడా జరిపించారు.
అది పూర్తయిన తరువాత చివరిగా సువాసిని పూజ మొదలుపెట్టారు. ఈ పూజలో భాగంగా సౌమ్యమైన ముత్తైదువుని ఎంచుకుని ఆమెను అమ్మవారిగా భావించి ఈసారి ఆమెను పూజించాల్సి ఉంది. దానితో శ్రావ్య ఈసారి ఎవరొస్తారని చూస్తుండగా అక్కడికి తొమ్మిది మంది స్త్రీలు అమ్మవారి రూపం ధరించుకుని వచ్చారు. వారిలో ఐదుగురు పెద్ద ముత్తైదువులు, సుశీల గారు, రాధగారు, సుమగారు, ఇంకా గౌరీ గారు కూడా ఉన్నారు. వాళ్ళని చూసిన శ్రావ్య ఈసారి ఇంకా ఎక్కువగా ఆశ్చర్యపోయింది. ఆమెతో పాటు పిల్ల బ్యాచ్ అందరూ కూడా ఆశ్చర్యపోయారు. ఎందుకంటే వాళ్ళకు కూడా విషయం తెలియదు కాబట్టి. తమ తల్లులను అలా అమ్మవారి రూపంలో చూసి ఆశ్చర్యపోతూ వారిని చూస్తున్న అందరూ కూడా నిజంగా వారు ముందుకొచ్చింది అమ్మవార్లే అన్నట్టుగా చేతులెత్తి వారికి దండం పెడుతూ మైమరపుగా వారిని చూస్తూ ఉండిపోయారు. ఇంతలో పండితులు పిలవడంతో శ్రావ్య తేరుకుని వారు చెప్పినట్టుగానే సువాసిని పూజ మొదలుపెట్టింది. షోడశ ఉపచారాలతో శ్రీ సూక్త విధానంగా సహస్ర త్రిశతి అష్టోత్తర ఖడ్గనామాలతో వారిని నచ్చించి మంగళహారతిచ్చి ఆభరణ పుష్ప హరిద్ర కుంకుమ చందనాదులతో సత్కరించి ఆ సువాసినులతో ఆశీర్వాదం తీసుకుని సువాసిని పూజ కూడా పూర్తి చేసింది శ్రావ్య. ఆ పూజ అయ్యేటప్పటికి అక్కడ చేరుకున్న శ్వేత వాళ్ళ నాన్నగారు అమ్మవారి రూపంలో ఉన్న ఒకరిని చూసి షాక్ అయ్యారు. తను చూస్తోంది తను అనుకున్న ఆవిడ అయ్యుండకూడదు అనుకుంటూ ఆ దేవుణ్ణి వేడుకుంటూ వారి వైపే టెన్షన్గా చూస్తున్నారు. తను చూస్తున్న ఆవిడ అమ్మవారి రూపంలో ఉండడంతో తను ఏమైనా పొరపాటు పడుతున్నానేమో అనుకుని వారి వైపే నిశితంగా చూస్తుంటే ఇంతలో శ్వేత ఆయన దగ్గరకు వచ్చి, డాడీ మీరు వచ్చేసారా? అయినా ఇంత లేట్గా వచ్చారేం డాడీ, పూజంతా అయిపోయాక అని ఆయనతో మాట్లాడుతుంటే ఆయన మాత్రం ఆవిడ వైపే చూస్తున్నారు. అది గమనించిన శ్వేత, ఏంటి డాడీ అంత కంగారుగా భయపడుతూ వాళ్ళ వైపే చూస్తున్నారు? వాళ్ళు కానీ నిజమైన అమ్మవార్లు అనుకుని భయపడుతున్నారా ఏంటి? నిజానికి వాళ్ళు అలానే ఉన్నా వాళ్ళు నిజమైన అమ్మవార్లు కార్లే డాడీ అని ఆయన చేతిని చుట్టుకుని ఆయన ముందుకు తీసుకెళ్తుంటే ఆయన మాత్రం కన్నార్పకుండా వారి వైపే చూస్తున్నారు. దానితో శ్వేత, ఏంటి డాడీ నాకు పిన్నిని తీసుకొచ్చే ప్లాన్లో ఏమైనా ఉన్నారా ఏంటి మీరు? అటువైపే చూస్తున్నారు కన్నార్పకుండా? అంత పని మాత్రం చేయకండి డాడీ, మమ్మీ మిమ్మల్ని చీల్చి చెండాడేస్తుంది అనడంతో ఆయన తేరుకుని అల్లరి పిల్ల అని ఆమెకు ఒక ముట్టికాయ వేసి విజయ్ గారు వాళ్ళ దగ్గరికి వెళ్ళి వారితో మాట్లాడుతున్నారు. ఇంతలో తొమ్మిది మంది స్త్రీలు తమ వేషధారణ తీసేసి అక్కడికి వస్తూ ఉండడంతో శ్వేత వాళ్ళ నాన్నగారు వాళ్ళ వైపు చూసి అందులో అతను ఎవరినైతే చూసి తను అనుకున్న ఆవిడ అయ్యుండకూడదు అనుకున్నాడో ఇప్పుడు మామూలుగా ఉన్న ఆవిడని చూసి ఆవిడ తను అనుకున్న ఆవిడని కన్ఫర్మ్ అవ్వడంతో కరెంట్ షాక్ కొట్టిన కాకిలా బిగిసిపోయారు. అసలు శ్వేత వాళ్ళ నాన్నగారు ఎవరిని చూసి షాక్ అయిపోయారు? ఎందుకు షాక్ అయ్యారు? ఈ విషయం ఇప్పటికీ మీకు అర్థమైపోయి ఉంటుంది. ఎందుకంటే మీరు చాలా ఇంటెలిజెన్స్ కదా, చాలామంది చాలా కరెక్ట్గా గెస్ చేస్తున్నారండి. ఇంతకుముందు నేను చిన్న చిన్న క్లూస్ ఇచ్చాను. ఆ క్లూస్ మీకు గుర్తుండుంటే ఈ విషయం మీరు ఖచ్చితంగా కనిపెట్టేస్తారు. ఒకవేళ మీకు అర్థం కాకపోయినా నెక్స్ట్ ఎపిసోడ్లో ఆయన ఎందుకలా అయిపోయారనేది మనం తెలుసుకుందాం.
ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన kathalapallaki ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.